అయితే ఇది కాల్ వచ్చిండే, ఎవరు ఎక్కడ మాట్లాడేదంటే నేను ఏసీబీ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా అన్నాడు. ఏసీబీ ఇన్స్పెక్టర్ ఏం కావాలంటే మీ మీద కంప్లైంట్ ఉన్నాయి, మీకు అసెట్లు ఎక్కువ ఉన్నాయి అని. ఎక్కడ ఎవరు ఇచ్చిన కంప్లైంట్ ఏ అంటే 2024లో అన్నాడు, జూన్లో అన్నాడు. కాలేజీ ప్రిన్సిపల్నే కదా అప్పుడు ఉన్నది వరంగల్ అంటే, మీరు ఏమైతే సార్ ఇది వచ్చినాయి, ఎందుకు పెద్ద పెద్ద ఇష్యూ అయితే దానికి పరువు పోతుంది కదా, ఏదో సెటిల్ చేసుకుందాం, ఏదో నీది ఏ నా దగ్గర అయితే ఏం లేవు నేను చెప్పడానికి, నా దగ్గర ఏది రికార్డు లేదు, అట్లాంటి ఏం జరగవు నా దగ్గర, ఇది ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు అట్లా ఏం లేవు అని అన్నా. ఏదైనా ఉంటే ఇప్పుడు ఏమంటే ఫోన్పే చేసుకోవాలని, ఫోన్పేలో పైసలు లేవు నా దగ్గర, నేనేం చేయను అన్న. నాకు టక్కున పెట్టేసి కదా. అయితే మరి ఏంది ఏదో ఫేక్ అని లైట్ తీసుకుని మా సార్ ఉండి సార్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దామా అని అంటే వాడు టక్కున పెట్టేసి ఒకసారి ఫోన్ చేయ నెంబర్ కంటే నెంబర్ అయితే కాల్ రికార్డింగ్ రావట్లేదు, అర్థమైపోయాయి. సో కాకపోతే ఈసారి ఎందుకైనా ఏసీబీ నా సార్ నెంబర్ ఉండొచ్చు సామయ్య గారు అని సామయ్య గారు చేసిన చేసి సార్ నెంబర్ చూసినా వట్టి ఏం భయపడకండి సార్, వస్తున్నాయి అక్కడ అక్కడ వస్తున్నాయి అని చెప్పి సార్ అన్న. అదే న్యూస్ సార్ పేపర్కి ఇచ్చాము, మీ గమనించలేదు యాక్చువల్గా, మేము పేపర్ చూసినాక
మళ్ళీ ఏమన్నా ఫోన్పేలో?
అదే కదా ఇందాక చెప్పింది అదే. నేను చేయలేదు, మీరు ఏమన్నా చేయగలిగితే కొంచెం ఏం సార్ అంటున్నాను అంతే, నా దగ్గర ఏం లేవు.
కాకపోతే సరే ఇవాళ అప్లికేషన్ కూడా ఇచ్చేస్తాం. ఇచ్చేస్తే ఇక ఒక పని అయిపోతుంది.
సార్ కొంచెం లౌడ్గా చెప్పండి సార్.
ఓకే.
1 2 3 start.
Okay. నిన్న నాకు ఒక ఫేక్ కాల్ వచ్చింది. అయితే ఇట్లా మేము ఏసీబీ యాంటీ కరప్షన్ బ్యూరో నుంచి కాల్ చేస్తున్నాము, మీకు మా దాంట్లో ఉంది, మీ మీద యాక్షన్ తీసుకోవాలని ఉంది, కాబట్టి మీరు ఏంది ఏదో ఒకటి విషయం చెప్పండి అని చెప్పి నన్ను అడగడం జరిగింది. బస్సులో వస్తే బస్సు నుంచి దిగమని అన్నారు. సరే సౌండ్ వస్తలేదు కదా అని దిగాను ఆలేరు దగ్గర.
10 నుంచి 10:30 11 మధ్యలో ఆ టైంలో మీకు చెప్తే అర్థమవుతలేదు అని చెప్పి కొంచెం బెదిరించడం కూడా జరిగింది. సరే, నేనైతే నిజాయితీగా పనిచేస్తున్నా, నా మీద అయితే ఎటువంటి లేదు, నేను మీరు ఏం చెప్పినా నేను ఫేస్ చేస్తా. సరే, సాయంత్రం వరకు నాకు టైం ఇవ్వండి, నేను మళ్ళీ మీకు కాల్ చేస్తా అని నేను చెప్పడం జరిగింది. మళ్ళీ చేస్తే వాళ్ళను రికార్డ్ చేద్దామని అనుకున్నా. మళ్ళీ సెకండ్ టైం నాకు కాల్ రాలేదు. మీరు ఏది ఉన్నా కానీ నాకు డబ్బులు కొట్టండి అని చెప్పి మాట్లాడిండ్రు. సరే, నేను డబ్బులు కొట్టండి, ఏదైతే అది జరుగుతుందో నేను దాన్ని పే చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళు 50,000 డిమాండ్ చేశారు.
సార్, ఎలాంటి
డిమాండ్ చేసి మీకు సర్వీస్ 5 ఏళ్ళు ఉన్నది కదా, మీరు ఫ్రీగా ఉండొచ్చు కదా అది ఇది అని చెప్పి అన్నారు. అది ఏదున్నా కానీ నేను I can face అని చెప్పి నేను చెప్పడం జరిగింది.